హాయ్ అండి, one more mini vlog. Coffee lovers అందరికి కూడా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటాను. మనం పెద్ద ప్యాకెట్లు కాఫీ పౌడర్ కొనుక్కున్నట్లయితే వన్స్ ఓపెన్ చేసిన తర్వాత కాఫీ పౌడర్ గట్టి పడిపోతుందని చెప్పేసి ఇలా చిన్న ప్యాకెట్లు కూడా యూజ్ చేస్తూ ఉంటాము. ఈ చిన్న ప్యాకెట్లు యూజ్ చేసినప్పుడు కూడా కొద్దిగా మిగిలినట్లయితే అందులోకి కొద్దిగా షుగర్ని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసి క్లోజ్ చేస్తే స్టోర్ అయి ఉంటుంది అండ్ గట్టి పడకుండా కూడా ఉంటుంది. అండ్ టిప్ నెంబర్ టూ వచ్చేసి మనం కాఫీ కలుపుకోవటానికి వేడి చేసుకున్న పాలు గిన్నెకి కూడా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా క్లోజ్ చేసిన దాన్ని దానికి అతికిస్తే అతుక్కొని ఉండిపోతుంది. ఈ టిప్ కనుక మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe.
నీ రాకకు రంగం సిద్ధం చేశా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతాని నీ పిచ్చి పట్టింది.